రాష్ట్రంలో పశ్చిమ ప్రకాశం పేరు చెప్పగానే చదువుల తల్లి గుర్తుకు వచ్చేలాగా ప్రతి ఒక్కరూ చదువులో రాణించాలని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నందు పాఠశాల పేరెంట్స్ కమిటీ మరియు ప్రధానోపాధ్యాయురాలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ప్రభుత్వం ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆత్మీయ సమావేశం సమ్మేళనంలో పాల్గొని విద్యార్థులకు కలిశారు. విద్యార్థులు తల్లిదండ్రులు కూడా విద్యార్థులపై ఒత్తిడి పెంచవద్దని, వారికి ఇష్టమైన చదివే చదివించాలని తల్లిదండ్రులతో అన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఏర్పాటు చేయడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల కలలను విద్యార్థులు సాధించాలని, విద్య నేర్పిన గురువులను ఎన్నటికీ మరవకూడదని, విద్యార్థుల సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే అన్నింటినీ పరిష్కరించే కృషి చేస్తానని, అదేవిధంగా పాఠశాలలు మరియు ఉపాధ్యాయులు విద్యార్థులు అడిగిన విధంగా త్వరలోనే బీసీ హాస్టల్ ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేసి బీసీ హాస్టల్ను తెస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. హాస్టల్ నుంచి పాఠశాలకు వచ్చే విద్యార్థుల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే తాట తీస్తానని, విద్యార్థుల పాఠశాల నుంచి హాస్టల్కు నుంచి పాఠశాలకు వచ్చేందుకు పోలీస్ ఎస్కార్ట్ ఏర్పాటు చేస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ప్రేమను చూపి వారికి కావాల్సిన వాటిని అందిస్తూ పిల్లల్ని చదువుకునే విధంగా మోటివేషన్ చేయాలని, చిన్నతనం నుంచి లక్ష్య సాధనతో చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, పశ్చిమ ప్రాంతానికి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఇటీవలే మార్కాపురం పట్టణంలోని బాలికల ఎస్సీ హాస్టల్లో సందర్శించడం జరిగిందని, సరైన వస్తువులు లేవని విద్యార్థులు తన దృష్టికి తీసుకురాగా వెంటనే సంబంధిత మంత్రివర్యులతో మాట్లాడి 1,10,00,000 మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Pathan Nagur, Venkatareddy, Ramanjaneyulu Reddy, Nalikondaiah, Khan, Mayuri Kasim, 2 town SIM Rajamohan Rao, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఒక పండుగ వాతావరణంలో కనపడతా ఉంది. మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉంటే సో ఎంతో సందడిగా ఉంది. గతంలో ఈ రకమైనటువంటి కార్యక్రమం గత ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా ఎవరు చేసినటువంటి సందర్భం కాదు. కానీ ఈరోజు మా నాయకులు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి స్ఫూర్తితో, తీసుకున్నటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉందంటే ఒక పండుగ వాతావరణం కనపడతా ఉంది. తప్పకుండా మా యొక్క పిల్లలకు కానీ, అంటే మా యొక్క విద్యార్థులకు ఒక భరోసా, మేమున్నాం, మేము మా ప్రభుత్వం, మా నాయకులు, మా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అండగా ఉన్నారు, మా పవన్ కళ్యాణ్ గారు అందరూ అండగా ఉన్నాం. ధైర్యంగా ఉండండి, మీకు ఏ కష్టం వచ్చినా మేమున్నాం. మీ చదువుల విషయంలో మీరు ఒక గుర్రం పరిగెత్తిన విధంగా మీరు కూడా పరిగెత్తి చదువుకొని ఈ యొక్క రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వచ్చే విధంగా, మీ యొక్క జీవితాలకు మంచి వెలుగు వచ్చే విధంగా ఉండాలని చెప్పి పిల్లలందరినీ కూడా మేము ఒక దిశానిర్దేశంగా చెప్పడం జరిగింది. అయితే పిల్లలందరూ ఎంతో యాక్టివ్గా ఉన్నారు. ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఇంతమంది స్కూల్స్ పట్ల, చదువు పట్ల మక్కువ చూపిస్తూ హాస్టల్స్లో ఉండి చదువుకునే దానికి ముందుకు రావడం అనేది ఒక రకంగా చెప్పాలంటే మా ప్రాంతంలో గర్వంగా ఉంది. ఇంత వెనుకబడ్డ ప్రాంతంలో కూడా చదువు పట్ల ఇంత మక్కువ, ఇదంతా ఇంత ప్రేమాభిమానాలు వచ్చే విధంగా చేసినటువంటి ఉపాధ్యాయులను మాత్రం ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ చెప్ప తప్పదు.